అందరికీ నమస్కారం. ఈరోజు పారా స్పోర్ట్స్ నుంచి ప్రశాంత్ గారు మన ముందున్నారు. నమస్కారం ప్రశాంత్ గారు.
నమస్తే అండి.
మన వికలాంగులలో మీరు పారా స్పోర్ట్స్ తరపు నుంచి ఇంటర్నేషనల్ వైజ్గా ఆడటం జరిగింది కదా. అసలు పారా స్పోర్ట్స్ అంటే మన వికలాంగులకు సాధ్యమైనంత వరకు అవేర్నెస్ లేదు. మీకు అవేర్నెస్ తీసుకురావాల్సిన బాధ్యత కూడా మీకుంది.
ఎస్, అవును,
అసలు పారా స్పోర్ట్స్ అంటే ఏమిటండి?
తప్పకుండా. పారా స్పోర్ట్స్ అనేది వికలాంగులకు సంబంధించిన క్రీడలను పారా స్పోర్ట్స్ అంటారు. దాంట్లో వికలాంగులకు సంబంధించిన దాంట్లో కూడా పారా అండర్ వచ్చేసి ఏంటంటే మనకు వచ్చేసి orthopaedic handicapped and blind, intellectual disability ఎవరైతే 51 కంటే ఐక్యూ తక్కువ ఉంటారో ఈ మూడు కేటగిరీకి సంబంధించి పారా స్పోర్ట్స్ కింద వస్తారు.
ఓకే.
అదేవిధంగా డిజబుల్ స్పోర్ట్స్లో డెఫ్ స్పోర్ట్స్ కూడా ఉంటాయి. డెఫ్ అండ్ చిల్డ్రన్స్ ఎవరు ఉన్నారో వాళ్ళు డెఫ్ స్పోర్ట్స్ కింద వస్తారు. వాళ్ళకి వచ్చేసి డెఫ్ ఒలింపిక్స్ ఉంటాయి. పారాకి వచ్చేసి పారా ఒలింపిక్స్ ఉంటాయి. అదేవిధంగా స్పెషల్ స్పోర్ట్స్ కూడా ఉంటుంది. ఎవరైతే ఐక్యూ లెవెల్ 51.
ఇప్పుడు చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు మన వికలాంగులు ఉన్నారు. వికలాంగులు అంటే 21 రకాలు ఉన్నారు.
అవునవును అవును అవును,
ఇప్పుడు కాళ్ళు లేని వాళ్ళు ఉంటారు, చేతులు లేని వాళ్ళు ఉంటారు. మరి ఇప్పుడు కాళ్ళు లేని వాళ్ళతో చేతులు లేని వాళ్ళు ఆట ఆడాలంటే ప్రాబ్లం కదండి.
అట్లేముండదండి. ఇందులో ఆ ప్రాబ్లం ఉండదు. చాలా మందికి తెలియని విషయం కూడా అదే. మనకు వచ్చేసి ఇప్పుడు చేతి లేని వాళ్ళకి ఇందులో పారాలు వచ్చేసి క్లాసిఫికేషన్స్ ఉంటాయి.
ఓకే
ఏ క్లాస్ అథ్లెటిక్స్ క్లాసిఫికేషన్స్ ఉంటాయి, బ్యాడ్మింటన్లో క్లాసిఫికేషన్స్ ఉంటాయి, వీల్చైర్ బాస్కెట్బాల్లో క్లాసిఫికేషన్స్ ఉంటాయి, వాలీబాల్లో క్లాసిఫికేషన్స్ ఉంటాయి. ప్రతి క్రీడలో కూడా వాళ్ళ వాళ్ళ డిజేబిలిటీని డిపెండ్ చేస్తూ క్లాసిఫై చేస్తారు.
ఓకే
ఒక ఈవెంట్ కండక్ట్ చేయాలంటే మినిమం 4 నెంబర్స్ ఉండాలి.
ఓకే
ఒక ఈవెంట్కు ఏదన్నా రన్నింగ్ ఈవెంట్ 100 మీటర్ అనుకోండి, 4 నెంబర్స్ ఉండాలి. ఈ క్లాసెస్ వచ్చేసి T11, T12 అట్లా బ్లైండ్కి అయితే, ఆర్థోకి అయితేనేమో T44, T42, 46 అట్లా ఉంటాయి.
okay
sitting కేటగిరీస్కి మళ్ళీ సపరేట్ క్లాసెస్ ఉంటాయి.
okay
ఈ విధంగా మనం 4 క్లాసెస్ నలుగురు నెంబర్లని సరిపోని నెంబర్స్ లేరనుకోండి, ఒక క్లాస్ సంబంధించి నలుగురు లేరనుకోండి, అప్పుడు అప్పర్ క్లాస్ను లోవర్ క్లాస్ను మర్జ్ చేస్తూ ఒక ఈవెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
okay okay
ఇప్పుడు చేతి లేని వాళ్ళకి చేతికి, ఒక చేయి ఒక కాలు లేని వాళ్ళకి సపరేట్ క్లాస్ వస్తుంది.
okay
రెండు కాళ్ళు లేని వాళ్ళకి సపరేట్ క్లాస్ డిసైడ్ అవుతుంది.
okay.
రెండు చేతులుండి లేని వాళ్ళకు ఒక క్లాస్ వస్తుంది. ఆ విధంగా క్లాసెస్ డివైడ్ చేసి మాత్రమే కాంపిటీషన్ ఉంటుంది. అది మన డిజేబుల్ వాళ్ళకి ఎక్కువ తెలియకపోవడం వల్ల ఎక్కువ క్రీడాకారులు బయటికి రాలేకపోతున్నారు.
ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనున్నాను, నేను రావచ్చా అండి?
ఓకే,
ఆట ఆడొచ్చా?
కంపల్సరీ ఆడవచ్చు. మీరు ఆడొద్దు అనేది ఎక్కడ లేదు. మీరే కాదు, ప్రతి డిజేబుల్ పర్సన్ ఎవరైనా ఆడడానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొనే మా association para sports association of Telangana పనిచేస్తుంది. మిగతా డిజబిలిటీస్ కూడా మిగతా సంబంధించిన అసోసియేషన్స్ కూడా వర్క్ చేస్తున్నాయి. మీరు ఖచ్చితంగా ఆడొచ్చు. మీరు డిజేబుల్డ్ అయ్యి మీరు క్లాసిఫై అయినారంటే మీరు ఖచ్చితంగా మీకు సంబంధించిన గేమ్, ఏ గేమ్ ఇంట్రెస్ట్ ఉందో ఆ గేమ్ మీరు కంపల్సరీ ఆడొచ్చు.
దానికి ఏమైనా ఏజ్ లిమిట్ ఉందా అండి? ఈ ఏజ్ వాళ్ళే వాడాలి, ఆడాలి, ఈ ఏజ్ వాళ్ళు ఆడకూడదు?
మన పారా స్పోర్ట్స్కి వచ్చేసి ఏజ్ లిమిట్ అంటే ఏం లేదు, but sub junior, junior, seniors అని 3 కేటగిరీస్ ఉంటాయి.
ఓకే
దాంట్లో వచ్చేసి సబ్ జూనియర్, జూనియర్, సీనియర్ అన్నప్పుడు సీనియర్ కేటగిరీలో వచ్చేసి ఎబో 19 years above ఉన్న ప్లేయర్స్ అంతా సీనియర్స్ కింద వస్తారు.
okay okay
unlimited 60 వరకు కూడా ఆడుకోవచ్చు, దాంట్లో ఏం లేదు.
okay, 60 వరకు ఆడవచ్చు.
దాంట్లో
ప్రశాంత్ గారు, ఇప్పుడు మనం గేమ్స్ ఆడుతున్నాం. వికలాంగులు అంటే ఆల్మోస్ట్ 90% పేదరికంలో ఉన్న వాళ్ళే ఉంటారు. మరి ఇప్పుడు పారా స్పోర్ట్స్ ఆడాలని ఉంది మాకు, బట్ రావాలంటే ఇప్పుడు ఆర్థికంగా కూడా కొంచెం ప్రాబ్లమే. ఇప్పుడు మీరు అన్నారు విదేశాలకు వెళ్ళవలసి వస్తుంది అలా అన్నారు. అలాంటి టైంలో మనకు ఎవరన్నా స్పాన్సర్స్ కానీ అలాంటివి ఏమైనా అవైలబుల్ ఉన్నాయా?
అంతా ఇప్పటివరకు అంటే అలాంటి ఇంతవరకు లేదు. మనకు వచ్చేసి ఆడాలని ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు ఇప్పుడు నాకు తెలిసి స్వతహాగా బయటకు వచ్చిన పారా క్రీడాకారులే ఉన్నారు తెలంగాణ నుంచి.
ఓకే.
చాలా చాలా వరకు కూడా పారా క్రీడాకారులు అనేటోళ్ళు మీరు అన్నట్టు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ సరిగ్గా ఉండదు, కానీ ఇంట్రెస్ట్ ఉంటే టాలెంట్ ఉంటుంది. ప్రతి ఒక్క క్రీడాకారుడు నార్మల్ స్పోర్ట్స్లోనే యాక్టివ్గా మన వికలాంగులు పార్టిసిపేట్ చేస్తారు. అందులో ఐడెంటిఫికేషన్ అయ్యి కొంతమంది పీటీలు సపోర్ట్ చేస్తారు, కొంతమంది ఎల్డర్స్ సపోర్ట్ చేస్తారు, అట్లా బయటకు వస్తారు, ఆడుతారు. ఇప్పటివరకు చాలా మంది ఒక 50 మంది వరకు ఇంటర్నేషనల్ ఆడిల్లు మన తెలంగాణలో.
ఓకే.
ప్రతి ఇంటర్నేషనల్ ప్లేయర్ కూడా తన సొంత డబ్బుతోటి, ఫ్యామిలీ బర్డన్స్ తోటి, లేదా బయట చిన్న చిన్న స్పాన్సర్లు ఎవరైనా దొరికితే ఆ డబ్బు కోసం కూడా వెతికి తిరిగి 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 అలసిపోయిన క్రీడాకారులు, కనుమరుగైపోయిన క్రీడాకారులు కూడా మన రాష్ట్రంలో చాలామంది ఉన్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మనకి ఇంతకుముందు కంపేర్ చూస్తే, లాస్ట్ టైం చూస్తే అసలు వికలాంగులకు ఆటలు కూడా ఉంటాయా అని మాట్లాడిన సిచ్యువేషన్ నుంచి ఈరోజు పారా స్పోర్ట్స్ అంటే మొత్తం రాష్ట్రం, ప్రపంచం కూడా పారా స్పోర్ట్స్ సైడ్ చూసే దిశగా వచ్చింది. ఇప్పటివరకు అయితే సొంత డబ్బులతోటి విపరీతమైన కష్టాలతోటి పారా క్రీడాకారులు తెలంగాణలో ఆడుతుర్రు. ఇప్పుడు స్పోర్ట్స్ పాలసీ వచ్చింది కాబట్టి ఇక ముందు ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయని మేము అనుకుంటున్నాం. దాని గురించి చెప్పగలుగుతాం, ఎంత కొంత చేయగలుగుతాం.
ఇప్పుడు ప్రశాంత్ గారు, ఇప్పుడు మన తెలంగాణ నుంచి ఇంటర్నేషనల్ ఆడి అవార్డులు ఏమైనా తెచ్చిన వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు. ఇప్పుడు మనం ఇంటర్నేషనల్గా ఆడి చేసిన వాళ్ళంటే గత 20 సంవత్సరాల ముందు నుంచే ఉన్నారు. మాధవ్ శ్రీనివాసరావు సార్ అంటే అయినా Asian medalist, para Asian medalist, Arjuna award. Arjuna award అనేది చిన్న విషయం కాదు. 20 సంవత్సరాల క్రితమే అర్జున అవార్డు వచ్చిన పారా క్రీడాకారులు తెలంగాణ నుంచి ఉన్న ఆయన para sports association, para committee of ఇండియాకు ఒక ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఆపరేట్ అయినా కూడా మన మీద ఉన్న చిన్న చూపుతోటి ఇన్ని రోజులు మనల్ని ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు ఏంటంటే జీవన్జీ దీప్తి వచ్చింది. ఆమె వరల్డ్ రికార్డెడ్ అథ్లెటిక్స్లో Asian gold medalist, Olympic bronze medalist.
ఆమె అంత పెద్ద అచీవ్మెంట్ చేయడం ద్వారా ఈరోజు మన రాష్ట్రంలో మన క్రీడాకారులకు మంచి గుర్తింపు దక్కింది. ఆమె అథ్లెటిక్ అసోసియేషన్లో అథ్లెటిక్స్ ఆడుతూ నాగపూర్ రమేష్ సార్ దగ్గర ట్రైన్ అవుతూ మన అసోసియేషన్ సహకారంతో మనం నేషనల్ పంపించి ఇంటర్నేషనల్ పంపించడం వల్ల అంత అచీవ్మెంట్ చేసింది. దానివల్ల అమ్మాయికి గ్రూప్ 2 జాబు గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఇంకా అమ్మాయి డిగ్రీ క్లియర్ కాగానే జాయినింగ్ ఆర్డర్స్ వస్తాయి. అట్లనే కోటి రూపాయల నజరానా ఒక పారా క్రీడాకారులకు ఇంత పెద్ద మొత్తం మన తెలంగాణలో దొరకడం అనేది ఫస్ట్ టైం ఆపర్చునిటీ. 1 కోటి రూపాయల క్యాష్ ఇన్సెంటివ్ రివార్డు, అదేవిధంగా 500 గజాల స్థలాలు మన హన్మకొండలో ఇంటి స్థలం కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లా పోతే నరేష్ యాదవ్ అని ఉన్నాడు, పోస్టల్ డిపార్ట్మెంట్లో జాబ్ వచ్చింది మన ఇంటర్నేషనల్ ఆడడం వల్ల. నేను ఇంటర్ ఒలింపిక్ మన వరల్డ్ కప్ ఆడిన సిట్టింగ్ వాలీబాల్ వరల్డ్ కప్ ఆడడం వల్ల నాకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో జాబ్ వచ్చింది స్పోర్ట్స్ కోర్టులో. ఇంకా చాలా మంది క్రీడాకారులు ఉన్నారు మన ఇంటర్నేషనల్ ఆడిన వాళ్ళు. రమావత్ కోటి ఉన్నాడు, సంజీవయ్య ఉన్నాడు, తడా మురళి ఉన్నాడు, కబీర్ దాస్ అని గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నాడు టీచింగ్లో. ఇట్లా ఒక 50 నుంచి 60 మంది ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు. కుటుంబంలో లోకేశ్వర్ అని ఉంది, ఆ అమ్మాయి కూడా నార్మల్గా జాబ్ వచ్చింది. క్రీడలు ఆడడం వల్ల ఉద్యోగ అవకాశాలు అనేది మెరుగున్నాయి ఇప్పుడున్న పాలసీతోటి.
ప్రశాంత్ గారు, ఇప్పుడు స్పోర్ట్స్ పాలసీ వచ్చిందన్నారు. ఆ స్పోర్ట్స్ పాలసీ వల్ల మనకేమైనా ఉపయోగాలు ఉన్నాయా?
ఖచ్చితంగా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు మేము మా అసోసియేషన్ మొత్తం ఫోకస్ చేసేది కూడా ప్రతి 33 జిల్లాలకు పారా క్రీడాకారులకు పారా స్పోర్ట్స్ అంటే ఏంటి అవేర్నెస్ చేస్తూ వాళ్ళు స్కూల్ లెవెల్ నుంచి కనుక బయటకు వస్తే ప్లేయర్స్ వాళ్ళు రేపొద్దున ఒలింపిక్ మెడల్స్, నేషనల్ మెడల్స్ మన దేశానికి రాష్ట్రానికి మంచి పేరు తెచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వచ్చిన స్పోర్ట్స్ పాలసీ గత 25 సంవత్సరాల నుంచి మనం మాట్లాడుకున్నట్టు ప్రతి క్రీడాకారుడు బాధపడ్డాడు, డబ్బులు పెట్టుకోలేక, సరైన ట్రైనింగ్ దొరకక, కోచెస్ లేక. ఇప్పుడు ఈ స్పోర్ట్స్ పాలసీ ద్వారా మనం అనుకున్న ప్రతిదీ పారా క్రీడాకారునికి లభిస్తాయి. ఎందుకంటే ఇంక్లూడింగ్ స్పోర్ట్స్ పాలసీ సాధారణ క్రీడాకారునికి అయితే ఏ బెనిఫిట్స్ అయితే తెలంగాణ రాష్ట్రం నుంచి ఉన్నాయో అవన్నీ కూడా పారా క్రీడాకారులకు ఉన్నాయి. ఉద్యోగ రిజర్వేషన్ తీసుకున్నా కూడా, లేదా క్యాష్ అవార్డ్స్ తీసుకున్నా కూడా, అర్జున్ అవార్డు తీసుకున్నా, పద్మభూషణ్, ఇట్లా రాష్ట్రంలో అనేకమైన సదుపాయాలతో పొందుపరిచిన క్రీడా పాలసీ అనేది కొత్త పాలసీ మనకు తెలంగాణలో రావాల్సి వచ్చింది. దాన్ని సద్వినియోగం తీసుకునే దిశగా మన వికలాంగులు ముందుండాలి. దానికి ముందంటూ మా అసోసియేషన్ పారా స్పోర్ట్స్ అసోసియేషన్ తెలంగాణ ఉంటూ ఖచ్చితంగా సహకరిస్తుంది. దాంట్లో చాలా అంటే చాలా పారా క్రీడాకారులకు లబ్ధి జరిగే ఇష్యూస్ ఉన్నాయి. ఖచ్చితంగా మనం వాటిని ఉపయోగించుకుంటే పాలసీ ద్వారా చాలా మంది జీవితాలు సెట్ అయ్యే అవకాశం అయితే ఉంది.
ఇప్పుడు ఆటల్లో, ఇప్పుడు ఈ పారా స్పోర్ట్స్లో ఆటలు ఆడాలనుకునే మన వికలాంగుల సోదరులకు మీరు ఇచ్చే సలహా?
పారా క్రీడాకారులకు మనం చేసేది ఏంటంటే, సూచన ఏంటంటే, ఫస్ట్ మీరు తెలుసుకోండి పారా స్పోర్ట్స్లో ఎలిజిబిలిటీస్ ఏంది, మీ బాడీకి సంబంధించి ఏ గేమ్ సూట్ అవుతుంది, ఏ విధంగా మీరు ఆడగలుగుతారు. మీ కొంతమందికి మీరు 100% హ్యాండిక్యాప్ కదా, నేనేం పనికిరాను అనే ఫీలింగ్లో ఉంటారు. క్రీడ అనేది చాలా, మనం ఆల్రెడీ డిజేబుల్ డిప్రెషన్స్లో ఉంటాం. క్రీడ అనేది హెల్ప్ అవుతుంది మనం ఆ డిప్రెషన్ నుంచి బయటికి రానికి. అదేవిధంగా ఐడెంటిఫికేషన్ కోసం మనం ప్రతి దగ్గర కొట్లాడతాం. ఆటోమేటిక్గా మనం రాష్ట్రానికి రిప్రజెంట్ చేసి దేశానికి రిప్రజెంట్ చేసినామంటే మన ఐడెంటిఫికేషన్ మనకు వస్తుంది. చాలా ఏదో సాధించినామనే ఫీలింగ్ మనకు ఉంటుంది. దాంతోపాటు ఒక ఉద్యోగ భరోసా వస్తుంది క్రీడలు ఆడడం వల్ల. ప్రతి క్రీడాకారుని కూడా నేను ఇచ్చే చిన్న మోటివేషన్ ఏంటంటే, మీరు ఫస్ట్ క్రీడల గురించి తెలుసుకోండి. మీ దగ్గరలో ఉన్న సీనియర్ క్రీడాకారులనైనా అడగండి, లేదా జిల్లా నాయకులనైనా అడగండి, లేదా డివైఎస్ఓలను, స్పోర్ట్స్ ఆఫీసర్లైనా మీరు కాంటాక్ట్ కాండి, లేదా మాకే మా Para Sports Association of Telangana కన్నా మీరు కాంటాక్ట్ కాండి. మీరు ఏ విధంగా ఆడాలా, ఎక్కడ కోచింగ్ తీసుకోవాలా, ఏ గేమ్ మీకు సూట్ అవుతుంది, మీరు ఏ క్లాసిఫికేషన్ కింద వస్తారు, మీరు ఎంత దూరం వెళ్ళొచ్చు, మీకు ఎలాంటి ఫెసిలిటీస్ దొరుకుతాయి, గవర్నమెంట్ నుంచి మేము ఏ విధంగా మీకు సహకారం చేయాలా, మేము ఏ విధంగా ట్రైన్ చేస్తాం అనేది మేము క్లుప్తంగా క్రీడాకారులందరికీ కూడా, ఎస్పెషల్లీ ఉమెన్ బయటికి రారు, మన డిజబుల్లో ఇంకా తక్కువ. ప్రతి ఒక్క ఉమెన్కి కూడా ఇదొక బెస్ట్ ఆపర్చునిటీ. ఇంకొక విధంగా చూస్తే ఉద్యోగ అవకాశాలన్నీ కోకొల్లలో ఉన్నాయి, కానీ ఫస్ట్ మనం ఆడి ఉండాలి. పక్కన రాష్ట్రం తీసుకుంటే, ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే డిఎస్సిలో 26 మందికి ఉద్యోగం వచ్చింది. మొత్తం సపరేట్ స్పోర్ట్స్ కోటా, స్పోర్ట్స్ కోటాలో రిటర్న్ టెస్ట్ ఉండదు. మనకు కావాల్సింది ఏంటంటే హైయెస్ట్ అచీవ్మెంట్ ఉంటే మన పర్ఫార్మెన్స్ బేస్ చేసుకొని ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. అదే సాధారణ క్రీడాకారులలాగానే పారా క్రీడాకారులను కూడా సమానంగా చూడడం అనేది ఈ స్పోర్ట్స్ పాలసీ ఒక ఉద్దేశం. దాన్ని యూటిలైజ్ చేసుకోండి. కేవలం 6 మంది పార్టిసిపేట్ చేస్తేనే, స్టేట్కి పార్టిసిపేట్ చేస్తేనే డిఎస్సిలో, ఏపీడిఎస్సిలో ఉద్యోగాలు సంపాదించాలి. అలాంటిది మనం కూడా మన దగ్గర నుంచి అప్కమింగ్ ఇయర్స్లో పాలసీ ఇంప్లిమెంటేషన్ అవుతుంది, పాలసీ తీసుకొచ్చినాం. ఖచ్చితంగా ప్రతి ఒక్క దివ్యాంగునికి ఇది ఒక పెద్ద ఎసెట్, వాళ్ళ జీవితాలు మార్చుకోనికి ఖచ్చితంగా పారా క్రీడలు ఉపయోగపడతాయి. మీరు రండి, మీరు ఫిట్గా ఉండొచ్చు, మెంటల్గా ఎబిలిటీ ఉండొచ్చు, మీరు కావాల్సిన అన్ని పారా క్రీడల ద్వారా మీరు సాధించవచ్చు అని నేను తెలియజేస్తాను.
మనకు ఈరోజు పారా స్పోర్ట్స్ గురించి చాలా వివరాలు తెలిసారు. ఎవరైనా మిత్రులారా, మీరు ఆటలు ఆడాలనుకుంటే, పారా స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే మీరు తప్పనిసరిగా ప్రశాంత్ గారిని కానివ్వండి, మన Javab ఛానల్ని సంప్రదించండి.
ఒక్కటే చెప్పలేదు.
మేము పారా స్పోర్ట్స్ వాళ్ళ వివరాలు మీకు ఇస్తాము. మనమందరం ముందుకెళ్ళాలని కోరుకుంటూ.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.